డబల్ డోర్ది తీసుకుందాము. మొత్తానికి ఇంకా రూమ్కి అయితే వస్తాము పట్టుకొని. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఇప్పుడు టైం వచ్చి సాయంత్రం పావు తక్కువ నాలుగు ఆ టైం అయితే అవుతుందన్నమాట. గత వారం నుంచి అయితే ఒకటి తీసుకుందాం అనేసి మేమైతే అనుకుంటున్నాం, కానీ వెళ్ళలేకపోతున్నాము కాలు లేక. సో ఈరోజు అయితే వెళ్తున్నాం. ఏంటంటే ఫ్రిడ్జ్ అయితే తీసుకుందామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో గత నెలలోనే తీసుకోవాలి, కాలు లేక మనాలు ఎల్లుండటి నుంచి రావడానికి కొద్దిగా లేట్ అయింది. సో ఇంకా తర్వాత తీసుకుందామని చెప్పాము. పోయిన వారం తీసుకుందాం అనుకున్నాం, మన వీడియోస్ అవన్నీ ఉండడం వల్ల ఇంకా చేయలేకపోయాము అనమాట. సో ఈరోజు అయితే ఇంకా నిర్మల నేను పిల్లలు కలిసి వెళ్తున్నాం షాప్ దగ్గరికి. సో ఏ ఫ్రిడ్జ్ తీసుకుంటున్నాం ఏంటనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాము. తీసుకున్న ఫ్రిడ్జ్ అది మంచిదా కాదా, దాని రేటింగ్స్ని బట్టి మీరు కూడా చెప్పండి, అది ఆ రేట్కి అది వర్తా కాదని చెప్పి. సో ప్రస్తుతానికి ఎస్కోట్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్తే ఆ షాప్లో అయితే ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్ళేసి ఈరోజు ఫ్రిడ్జ్ అయితే తీసుకుందాము. ఈ ఫ్రిడ్జ్ తీసుకోవడానికి కూడాను అదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. మీ సపోర్ట్ లేకుంటే ఈరోజు ఫ్రిడ్జ్ తీసుకునే వాళ్ళం కాదనమాట. ఇప్పుడు వెళ్ళి ఫ్రిడ్జ్ అయితే తీసుకుందాం పదండి. ఇదిగో చిట్టలు అయితే రెడీ అయిపోయింది. తర్వాత జతిన్ కూడా అక్కడ ఉన్నాడు అనమాట. ఇంకా ఆడు కూడా రెడీ అయిపోయాడు. దా జతిన్, వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం చెప్పు ఇప్పుడు?
ఫ్రిడ్జ్ తెచ్చుకోకి.
ఫ్రిడ్జ్ తెచ్చుకోవడానికి.
ఫ్రిడ్జ్ తీసుకోవడానికి. చిట్టతల్లి మంచి ఇందాక వచ్చింది. బట్టలు ఎవరు కొనిచ్చారు చిట్టి?
నువ్వే.
నువ్వే. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా చిట్టుతల్లి కూడా మంచిగా మాట్లాడుతుంది.
డాడీ నాకు ఆర్డర్ చేసింది అమ్మ బట్టలు.
లైట్గా. ఆర్డర్ చేసిందా? వచ్చేయలేదా నీవి?
ఇంకా రావదు, ఇంకా రాలేదు డాడీ.
ఇంకా రాలేదా?
భయం వేస్తున్నాయి ఎక్కువ.
దానే వస్తున్నాయా? సో పదండి. ఇంకా ఈరోజు నుంచి పెద్దగా తుఫాన్లు అయితే ఉన్నాయని అంటున్నారు, మంత తుఫాను. సో ఎలాగుంటుందో తెలియదు, రేపటి నుంచి ఇంకా ముదురుతుంది అనేసి అన్నారు. మరి పదండి ఇంకా వెళ్దాము. దానిర్మా అంతేనా?
అదే అంతే. సంచి పట్టుకోవాలా, సంచికి పెట్టుకుని తెద్దామా?
దాన్న ఫ్రిడ్జ్ని సంచిలో పెట్టుకొని తీసుకొస్తుంది అంట నిర్మల్. చూడండి, అది ఫోన్ తీసుకుని ఫోన్ తీసుకో వెళ్దాం. సో రండి ఫ్రెండ్స్. ఇంకా దాసిటి బట్టలు ఇందాక రెండు చూపిస్తుంది.
పదమ్మా.
బట్టలు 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 ఏంటి మా బాగున్నాయా అమ్మ? కొత్త బట్టలు మా ఇప్పుడు వేసుకోకూడదు, తీసేయలు మళ్ళీ వెళ్ళు చెప్పు. అక్కడ వెళ్దాం పద. చూడండి నా బట్టలు చూడండి అని చెప్పు, చూపించు. ఇదిగో నా బట్టలను బాగున్నాయని అడుగు.
బాయ్.
బాగున్నాయి. సో కిందకి తిరుగుమా.
ఎలాగున్నావు? ఫోటో తీస్తానా? ఇలా చేస్తావు కదా నువ్వు ఇలాగా, అది
చిట్టి ఇలా చేసి ఇలా చేయి.
నాకు చూడు ఇక్కడ, ఇక్కడ చూడు, ఫోన్కి చూడు ఇక్కడ.
డాడీ చూడు, ఇందా.
ఫ్రెండ్స్ మేము వచ్చి బయలుదేరాము, ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా చిట్టి తల్లి జతిని ముందు వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. సరే పదండి. ఈ మెట్లు ఉంటాయి దగ్గరికి, ఒక పదిహేను మెట్ల దగ్గరికి ఉంటాయి అనమాట. రోజు ఎక్కి దిగాలి ఇవన్నీ. ఆటో అయితే వస్తుంది. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు అనమాట ఇక్కడే ఎస్కోట్లోనే. సో ఆడ వచ్చాడు ఫోన్ చేస్తే, ఆడ ఆటోలో వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళి ఫ్రిడ్జ్ తీసుకొని ఇంకా ఇంటికి అయితే వద్దాం పదండి. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే షాప్ దగ్గరికి వస్తాము, అటు తిరిగాము, ఎక్కడ కూడా లేవన్నమాట. లోపలికి వెళ్దాం, ఈ షాప్లో ఏమైనా ఉంటాయేమో చూద్దాం.
చెప్పులు.
ఆయన బాగున్నారా? ఫ్రిడ్జ్ ఒకటి కావాలి మాకు, అలాగా చూపించదు. ఓకే చూస్తాం ఇప్పుడు.
చూస్తారా? రామ్మ ఒకసారి సార్కి సామ్సంగ్ ఫ్రిడ్జ్లో చూపించు.
ఓకే
పదండి అమ్మ లోపల.
రండి. ఇక్కడ చూడు, డబల్ డోర్ది తీసుకుందాం. ఒక నలభై వేలు యాభై వేలు ఉంటుంది.
బాగుండదు.
బాగుండదా? జతిన నుంచి డైరెక్ట్గా ఇంకంత మాట ఉంది చూడు. ఇది మేము ఫైవ్ స్టార్ కొద్దిగా బాగుంటాయి అనేసి అంటుంటారు మరి.
ఇదెంత పడుతుంది?
ఏం మరి తెలీదు, వాళ్ళు చెప్తారు ఒకసారి చూస్తే. అకైతే ఒకసారి చూపిస్తారా?
జతిందా?
ఇది కావాలా? ఇంత పెద్దది కావాలా?
ఈ సైజ్ పర్లేదు మాకు.
ఇది సామ్సంగ్ కంపెనీదమ్మా, ట్వంటీ ఇయర్స్ వారంటీ వస్తుంది.
అవును,
ఫుల్ వారంటీ వన్ ఇయర్ ఉంటుంది. చాలా బాగుంటుంది.
ట్వంటీ ఇయర్స్ వారంటీ దేని దేనికి ఉంటుంది?
కంప్రెసర్ ఉంటుంది చూడు, మనిషికి హార్ట్ ఎలాగో ఫ్రిడ్జ్కి కంప్రెసర్ అనేది అలా, దానికైతే ట్వంటీ ఇయర్స్ వారంటీ వస్తుంది.
అవును అవునవునులే. ఓకే.
ఇది చూడు ఒకసారి, దాని మీద కొద్దిగా చిన్నది అది. అది టూ ఫిఫ్టీన్ లీటర్స్, ఇది వన్ ఎయిటీ త్రీ లీటర్స్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఏదైనా ట్వంటీ ఇయర్స్ వారంటీ మనకి.
అవునా?
ఇంట్లోకేనా?
ఇంట్లోకే Four numbers.
ఫోర్ నెంబర్సా? సరిపోద్ది హ్యాపీగా.
ఓకే సరే, ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఇందులో
ఇంకా వేరేవైనా ఇంకా ఎల్జీ లాంటివి ఉంటాయి కదా మనకు.
ఉన్నాయి. ఇది సామ్సంగ్, ఇది చూడాల్సిన లేదు.
అక్క దగ్గర వెళ్ళిపోయాడు.
ఇది సామ్సంగ్.
సామ్సంగ్ ఇది ఎంత పడుతుంది మనకు?
అక్క దగ్గర
ఇదైనా మనకి పదిహేడు వేల ఐదు వందలు ఫైనల్ మన, ఓకేనా?
పదిహేడు.
బ్లూ కలర్ చూసావు కదా, అదైతే మనకి పద్దెనిమిది ఐదు పడుతుంది
అవును, అదా ఫస్ట్ చూసింది.
ఫస్ట్.
ఇది పదిహేడు. ఒకసారి అన్నతో మాట్లాడతాను అయితే ఒకసారి.
మరి ఏం చేస్తాను,
మనకు ఒకవేళ కరెంట్ ఇది పోయినా సరే మనకు ఎంతవరకు వస్తుంది?
ట్వెల్వ్ అవర్స్ కరెంట్ ఇది కూలింగ్ ఉంటుంది.
Twelve hours.
అన్ని గంటల కరెంట్ ఎప్పుడు చేస్తుంది? మహా అయితే గంట అరగంట, లేదంటే రెండు గంటలు.
అవునులే, అవును అంతే.
ఇది పన్నెండు గంటల కూలింగ్ కాస్తుంది.
ఓకే
చాలా బాగుంటుంది. ఎక్స్ రోల్స్ కూడా
ఇదెంత పడుతుంది?
ఎక్స్ రోల్స్ కూడా ఎక్స్ట్రా ఇస్తాడు మనకి. అరలు కూడా చాలా ఎక్కువ ఇస్తాడు.
ఓకే.
కింద స్టాండ్ ఏంటే కదా,
కిందది ఆనియన్, ఆనియన్స్ బంగాళదుంపలు ఇవన్నీ పెట్టుకోవడానికి.
కూరగాయలు అంటే.
ఇది ఓన్లీ కూలింగ్ రాదు దీనికి.
ఓకే
ఇది ఓన్లీ ఆనియన్స్ బంగాళదుంపలు పెట్టుకోవడానికి. ఇది డీప్ ఫ్రిడ్జ్.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బిల్ అయితే చేయించేసాము. మాకు పదహారు వేలు అయితే పడింది, కానీ ఇక్కడ కొద్దిగా పదహారు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఆ రేంజ్లో అయితే వేసారనమాట. ఇవన్నీ చూసాము. ఇవన్నిటికంటే ఇది మాకు కొద్దిగా పర్లేదు అనిపించింది. ఫైవ్ స్టార్లో ఇదైతే తీసుకున్నాము. వన్ థర్టీ యూనిట్స్ అనమాట. ఇది వన్ ఎయిటీ త్రీ లీటర్స్ అనమాట. సామ్సంగ్లో ఇది తీసుకున్నాము. ఒకసారి మీకు డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. సో మనం ఇంకా ఇది కాకుండానే ఇంకా సీల్ పీస్ ఇస్తామన్నారు, అవతల పక్క గోడౌన్లో ఉందంట. అది తీసుకొని మనం ఇంకా ఇంటికి అయితే వెళ్దాం రండి. ఇంకా మొత్తానికి ఇంకా రూమ్కి అయితే వస్తాము పట్టుకొని. ఓకేనా? అలాగుంచు. ఓపెన్ చేసి స్టాండ్ కూడా తీసుకున్నాం. ఇదిగో తర్వాత ఇక్కడ ఉంది
ఇదిగో ఇదిగో
చూసారా, ఈ స్టాండ్ కూడా తీసుకున్నాం. దీనిపైన ఇప్పుడైతే పెట్టేసేద్దాం. లెగసిటీ ఇక్కడ పెడదాం నిర్మా.
ఇక్కడ పట్టింది.
ఇదంతా కూడా ఓపెన్ చేద్దాం.
ఇదిగో
కత్తెర తెచ్చావా?
నేను ఇదే తెచ్చుకున్నాను.
ఓకే, ఇది ఈరోజు తీసుకున్న ఫ్రిడ్జ్ అయితే తీసుకురా.
ఎలా పెడతారు రాజా?
ఇదే ఫ్రంట్ లేదు, ఇది తీసి పెడతాం, ఇది ఉండదు కిందది.
నేను పడతాను నాటికి, మీరు ఎత్తండి.
ఓకేనా, పట్టండి రా.
అబ్బా
ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా? సీలింగ్ అని తీస్తారు ఇక్కడికి. వారంటీ రాయడం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఓపెన్ చేస్తారు తర్వాత. లేకపోతే ఒకసారి పక్కకి రాను. సో ఇదన్నమాట, ఈ స్టిక్కర్స్ అయితే ఉన్నాయి.
అయిపోయింది.
కరెంట్ పోయింది.
ఫ్రెండ్స్ మొత్తానికి ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము. ఓపెన్ చేసేసరికి కరెంట్ అయితే పోయింది. ఇంకా వాడడం ఇంకా వేస్ట్ అనుకుంటా, ఎందుకురా తీసుకున్నారు అనుకుని పోయిందేమో కరెంట్ అయితే. ఇదేంటి ఐస్ క్యూబ్యా? ఐస్ క్యూబ్స్ పెట్టేది. ఆల్రెడీ ఇంకోటి కూడా తీసుకున్నాం మేము. సో మూస్తే మా తర్వాత కరెంట్ వచ్చాక మీకు ఒకసారి వేసిన తర్వాత లోపల లైటింగ్స్ ఏమైనా ఎలాగ వస్తున్నాయి అనేది మీకు చూపిస్తాం. కరెంట్ అయితే పోయింది ప్రస్తుతానికి. కరెంట్ అయితే మరలా వచ్చింది. ప్లగ్ పెట్టాము, ఓపెన్ చేయండి నిర్మా.
నా చేతులతో ఓపెన్ చేయమంటారు.
ఇది లైటింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఓకే, టెంపరేచర్ అది ప్రతి దానికి ప్లాస్టర్ వేసి ఇస్తారు మనకి.
అది
ఓకే, మొత్తానికైతే చూస్తున్న మీ దయ వలన ఈరోజు ఫ్రిడ్జ్ ఒకటి కొనగలిగాము. అది మీ అందరు కూడా thank you so much. మొత్తానికి ఎంటీగా ఉంది నిర్మల, ఇంకా ఇందులో ఏమేమి పెడుతుందో మరి చూడాలి రాబోయే రోజుల్లో. అదే తీసుకుందాం తీసుకుందాం అనేసి గత నెలలోనే అనుకున్నాము, గత వారం అనుకున్నాము, ఈ వారానికి ఇది నెరవేరిపోయింది అనమాట. అక్కడ నుంచి మళ్ళీ స్మార్ట్ బజార్ కూడా వెళ్ళాము. ఏం చేస్తున్నారా మీరు? చూడండి, ఇదిగో తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడా ఇలా విప్పేశారు, మొత్తం బజార్ పెట్టారు. కావలసిన వాళ్ళందరూ కూడా ఆర్డర్ పెట్టండి. ఆల్రెడీ ఇక్కడ చపాతీలు అయితే తయారు చేయడానికి చేస్తున్నాడు జతిన్, చపాతీలు పూర్లు పూరి పూర్లు అంటున్నాడు. సో ఇవన్నమాట ఈ సామాన్లు అన్నీ కూడా తీసుకున్నాము. ఈ నెలకి ఈ నెలకి కావాల్సిన సామాన్లు అనమాట ఇవన్నీ కూడా తీసేసుకున్నాం.
ఏ ఆయిల్ ప్యాకెట్ చిల్ల కూడా ఇస్తారు.
ఏం చేశాడు? చిక్కేసాడు. ఇప్పుడు ఏం చేద్దాం అన్నకి? మళ్ళీ కొట్టేద్దాము. ఏరా ఎందుకు రా అలా చేసావు?
అత్త దెబ్బకు దెబ్బ.
ఇలాగ రా ఒకసారి ముందుకు రా, అక్కడ చూడు ఒకసారి కెమెరాలో చూడు, అందరికి హాయ్ చెప్పు. సిగ్గెందుకురా నీకు? దా అన్నం తిందాం రా, దా అన్నం తిందాము. అన్నం అయితే రెడీగా తీసుకొస్తారు, ఇప్పుడు తినడం లేటు. అన్నం కూడా వండేస్తారు అనమాట.
అన్నం వండలేదు.
ఏడు సిటీ ప్లేట్ కావాలి, ఇందా పెద్ద ప్లేట్ కావాలట దీనికి.
నాకు కూడా పెద్ద ప్లేట్ కావాలి.
నిర్మా రా వడ్డించు.
రేట్లు ఎవరికి అన్నట్టు
నాలుగు.
ఇదిగో జతిన్ తీసుకొస్తాడు రెండు ప్లేట్లు ఇవి. ఏది ఏంటది?
గరట లేదు, గరట లేదు. చేపలు చేపల పులుసు.
ఇది మధ్యాహ్నం తయారు చేసిన చేప బిర్యానీ. జతిన్కి ప్లేట్లు ఇస్తుంటే మంచి వద్దంటున్నాడు.
అదే వాడు లంచ్ బాక్స్ రోజు తినేసి అక్కడే ప్రతిరోజు కాజు తిని
నేను అక్కడే తింటాను.
చాలా ఎక్కువ వేడి పెట్టేస్తుంది నైట్.
తీసుకున్నాను. చిట్టి నీకు ఏది ఇవ్వాలి? ఇది తింటావా? బిర్యానీ తింటావా? ఇది తిందాం మనమే. ఓకే, దీనికి వైట్ రైస్ ఇచ్చే. ఇది వాళ్ళ అక్క కొద్దిగా ఇచ్చే. ఇది ఇక్కడ వచ్చి చేప పులుసు అవుతుందన్నమాట.
నాకు ఆ పులుసు కా ఇదిగో చేపలు.
చూడండి చేపలు.
నాకు ఈ చేప కావాలి.
ఏ చేప కావాలి నీకు?
కన్ను చేప, కన్ను
గట్టలాగా ఉన్నది
కన్ను చేప అన్నారు బాబు, తల తలకాయ అంటారు.
తలకాయ చేప, తల పెద్ద.
తలకాయ.
తలకాయ మీ డాడీ తింటాడు రా,
ఇక్కడ పెట్టినాకు
ఇదిగో తలకాయ నాది.
నీ తినకరా, నేను తినకనాను, నేను తీసిస్తాను.
మీ డాడీకి ఇష్టం తలకాయ. డాడీ తీసిస్తారు.
పనుకొని పెట్టు, తీసిస్తాను నీకు. ముళ్ళు అయిపోతాయా?
ఇంకా ఈ తల
గరట లేదా?
గరిటె తీయలేన పైకి ఉండిపోయి.
నాకు నాకేది ఎక్కువ లేదు.
సో ఈరోజు అయితే మాకు మా ఇంట్లో అనమాట, చూస్తున్నారు కదా, చేపల పులుసు అనమాట.
నాకేది ఎక్కువను.
ఏంటి వాళ్ళు నీకు?
ఇవ్వక ముక్క పట్టాడికి అది అది ఇచ్చే చిన్నది అది.
ఇంకా పెట్టు, నాకు ఉంటాయి దాంట్లో పెట్టు.
ఇక్కడ ఇది ఉంది దీనికే, ఇది నాకు
మరి డాడీ దగ్గర ఇచ్చాను, అవి తినండి. మేము
ఇది నా ఇలా ఇది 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 నాకు కావాలి.
చాలు చాలు చాలు.
నాకు
చిట్టికి ఇవ్వు చూస్తుంది,
నాకు కూడా పులుసు కూడా చాలలేదు
తినమా.
కలిపేసి ఇవ్వాలి.
ఇంకా పులుసు చాలలేదు ఇంకా చూడు.
దీనికి పులుసు అయ్యారు, అలాగే తింటారు. తిన చిట్టి
కిందికి వేస్తారు మా.
వెళ్ళు, అయితే కడుక్కుంటారు అక్కడ వెళ్ళు. దీన్ని చేయి కడిగించట వెళ్ళు వెళ్ళు.
దా వెళ్దాం తిను.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి చేపలు అయితే తీసుకొచ్చాను. ఉదయం తీసుకొచ్చిన తర్వాత ఫిష్ బిర్యానీ అయితే చేసాను. దాని తర్వాత నుంచి మిగిలినవి తల తోకలు అంటూ ఉంటాయి కదా, అవి వచ్చి నిర్మల ఇలా పులుసు అయితే చేసింది, ఈ చేపల పులుసు. ఇప్పుడు దీంతో అయితే తింటున్నాము. ముక్క కావాలి అడగాలి కదా మరి, ఎందుకు అలాగ అవుతున్నావు? చేప కావాలి. ఇద్దరిద్దరు అయినా చంపేస్తారు మీరు. ఫ్రెండ్స్ చూసారు కదా, మధ్యాహ్నం తర్వాత నుంచి వెళ్ళాము, ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత అలాగ వస్తాం. ఇంకా స్మార్ట్ బజార్ కూడా వెళ్ళాం. ఈ నెల కావాల్సిన సరుకులన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా ఇంటికి అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాము. ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో ముందుకుంటే మన సెలవు. Bye friends.